2 నెలలు అవుతున్నా సన్నధాన్యం కాంటా పెట్టి ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ప్రభుత్వం ఇస్తానన్నటువంటి 500 రూపాయల బోనస్ ఇప్పటి వరకు చెల్లించలేదని ఎన్నికల ముందు బోగస్ మాటలు చెప్పి సన్నధాన్యానికే ఇస్తామన్నటువంటి డబ్బులు 80% మంది రైతులకు 2 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా బోనస్ చెల్లించలేదు. ప్రభుత్వం వెంటనే రైతుల ఖాతాల్లో బోనస్ డబ్బులు జమ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం చెప్పేటువంటి ఏ ఒక్క మాట కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, రేషన్ కార్డులు కానీ, రుణమాఫీ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా వాయిదాల మాటలు చెప్తా ఉన్నారు తప్ప ఒకటి కూడా అమలు చేసే మాటలు చెప్పడం లేదనేది ప్రజలు ఈసడించుకుంటా ఉన్నారు. వెంటనే రైతులకు రావాల్సినటువంటి బోనస్ డబ్బులను వారి ఖాతాలో జమ చేసి వాళ్ళ యొక్క ఆవేదనను నివారించాలని కోరుతా ఉన్నాం.